ప్రపంచానికే భారతదేశం విశ్వగురువుగా విరాళు జిల్లుతోందని భారతీయ ధర్మ పరిషత్ జాతీయ ప్రధాన కార్యదర్శి పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యులు అన్నారు శ్రీరామనవమిని పురస్కరించుకొని భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్య అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో జగ్గంపేటలో శ్రీరామ శోభాయాత్ర నిర్వహించారు హై స్కూల్ వద్ద ఉన్న సోమాలమ్మ ఆలయం నుండి ప్రారంభమైన గ్రామంలోని ఉన్న రామాలయాల మీదుగా ఈ శోభాయాత్ర సాగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రసాద ఆచార్యులు మాట్లాడుతూ భారతదేశం కర్మభూమి అని ఇక్కడ ఆచార్యులు ఋషులు తపస్సు చేస్తున్నారన్నారు అందుకే భారతదేశం యావత్ ప్రపంచానికి తలమానికంగా ఉందన్నారు ప్రపంచం దేశం శోభిల్లుతూ ఉండాలని ఈ శోభాయాత్రను దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో కొత్త నాగపండు ఆనంద్ అధిక సంఖ్యలో రామభక్తులు పాల్గొన్నారు you జై శ్రీరాం శ్రీరామ్ నా పేరులచల్ల నాగేంద్ర చౌదరి నేను భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను ముందుగా మా జగ్గంపేట పరిసర ప్రాంత ప్రజలకి అందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు ఈ రోజు మా జగ్గంపేట పరిసర ప్రాంతంలో అలాగే మా తూర్పు గోదావరి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా శ్రీరామనవమి వేడుకలు అఖండ విజయవంతంగా చాలా బాగా జరుపుకున్నాం హిందువులందరం కలిసి ఇప్పుడు ఈ రోజు మా జగంపేడి గ్రామంలో ఉన్న రామాలయాలన్నీ కూడా శోభాయాత్ర అన్న కార్యక్రమంతో పాదయాత్ర చేసుకుంటూ రామాలయాలన్నీ దర్శనం చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందువులందరం అందరం మేమందరం ఒకటే కులం లేదు మతం లేదు ఏమీ లేదు అందరూ కూడా హిందూ బంధువుల కింద మేమందరం కలిసిగడ్డగా ఉంటాము మేమందరం కలిసికట్టుగా మేము హిందూ ధర్మం కోసం పోరాడుతాము హిందూ హిందూ ధర్మం కోసం మేము పనిచేస్తామన్న నినాదంతో ఈరోజు అందరం కూడా ప్రతి హిందూ బంధువులు ఆడవారు మగవాడు అందరూ కూడా మేము ఈ కార్యక్రమంలో పాలు రామాలయాలను రామాలయాలని దర్శనం చేసుకోవడం జరిగింది ఇలాగే ఈ కార్యక్రమమే కాదు ముందు ముందు కూడా ఈ హిందూ ధర్మ కార్యక్రమంలో మేము ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా మేము అందరం కూడా కలిసికట్టుగా అందరం పనిచేస్తామని చెప్పేసి పాల్పంచుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ లోక కళ్యాణార్థం రామో విగ్రహాన్ ధర్మ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ధర్మస్వరూపంలో అవతరించినటువంటి శ్రీరామనవమి రోజు లోక కళ్యాణార్థం ప్రజలందరూ కూడా శోభాయమానంగా ఆయురారోగ్యాలతో అష్టేశ్వర భోగభాగ్యాలతో ఆనందదాయకమైన జీవితాన్ని పొందాలని ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు కూడా వారికి అన్ని శోభిల్లేలాగా విరాజుల్లేలాగా అనుగ్రహించాలని చెప్పేసి అని ఈ రోజున భారతీయ ఆ ఆధ్వర్యంలో జగ్గంపేట గ్రామంలో ఈ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది ఈ శోభాయాత్రకు ముఖ్యంగా మా భారతీయ ధర్మ పరిషత్తు మేము జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు సేవారత్నవాదు రహిత చిరంజీవి బాలచంద్ర నాగేంద్ర చౌదరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షునిగా ఈ చిరంజీవి రోజున సర్వేజనా సుగునోభవంతో సమస్తలోకాసుగునోభవంతో అనేటువంటి ధర్మ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఆ కార్యక్రమంలో పాల్గొని యావన్యలు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కాంక్షిస్తూ మేము కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనడం జరిగింది ఈ రోజున యావత్ భారతావణిలో అనేక చోట్ల శోభాయాత్రలు జరుగుతూ ఉన్నాయంటే ఇది ఏ ఒక్కరితో కాదు ఏ మతానికో సంబంధించింది కాదు ఏ కులానికో సంబంధించింది కాదు భారతదేశం యావత్ ప్రపంచానికి విశ్వగురుగా విరాజులుతో ఉంది ఇది పుణ్యభూమి కర్మభూమి అనేటువంటి అనేక మంది ఆచార్యులు ఋషులు నిత్యం తపస్సు చేస్తున్నటువంటి యావత్ ప్రపంచానికి కూడా తలకమానికమైనటువంటి ఈ పుణ్యభూమిలో ఈ రోజున ప్రపంచమంతా బాగుండాలి యావత్ భారతదేశం కూడా ఆయుర ఆరోజు విరాజిల్లాలి శోభాయమనంగా ఉండాలని చెప్పేసి సదుద్దేశంతో చేసినటువంటి ఈ శోభాయాత్ర అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు వారందరూ కూడా భారతదేశం యొక్క అభివృద్ధిని భారతీయుల యొక్క ఆనందాన్ని చేస్తున్నటువంటి ఈ శోభాయాత్ర శోభావిమంగా దేదీపంగా కొనసాగుతోంది అందరికీ కూడా শ্রীরাাম শুভাং তো জয় শ্রী রাম জয় শ্রীরা জয় শ্রী রাম জয়